సుందరమైన దక్షిణ భారత గ్రామంలో పచ్చని పొలాలు తలపోసినట్లు మల్లెల పరిమళాలు గాలిలో తేలుతూ ఉండేవి. అదే గ్రామంలో రఘు అని కష్టపడే రైతు జీవించేవాడు. అతని హృదయం మంచితనంతో నిండిపోయి ఉండేది. కానీ అతని జీవితం ఎప్పుడూ ఆర్థిక కష్టాల్లోనే ఉండేది. ఎంత శ్రమ చేసినా ఏదో ఒక విధంగా వర్షాభావం, పురుగుల బెడద లేదా దురదృష్టం కారణంగా అతనికి పంటలు అమ్ముడుపోవడం కష్టంగా మారేది. హోళీ పండగ సమీపిస్తుండగా గ్రామమంతా రంగుల సంబరాల్లో మునిగిపోయింది. ఇంట్ల ముందు రంగోలీలు, పిల్లల గులాలు ఆటలు, ఆనందోత్సవాలు, నవ్వులు మారుమోగాయి. కానీ రఘు ఇంట్లో మాత్రం పండగ ఉల్లాసం లేదు. కనీసం తినడానికి భోజనం కూడా లేదు. ఆ సాయంత్రం రఘు తన పంట పొలంలో ఒక్కసారిగా కూర్చుని సూర్యాస్తమయాన్ని తిలకిస్తూ లోపలే నిస్సహాయంగా దేవుని ప్రార్థించాడు. ఓ దేవుడా, నా జీవితంలో ఎప్పుడైనా వెలుగు వస్తుందా అని. అక్కడే ఒక్కసారిగా వృద్ధుడు ప్రత్యక్షమయ్యాడు. తెల్లని ధోతి, చిన్నగా మెరిసే రజత గడ్డం, కాంతివంతమైన కళ్ళు. బిడ్డా అని ఒక మృదువైన స్వరం వినిపించింది. నీ కష్టాన్ని నేను చూశాను. నువ్వు ఎంత శ్రమించినా అదృష్టం నీ తలుపు తట్టడం లేదు. అది మారడానికి అనుకుంటున్నావు. రఘు ఆశ్చర్యంతో, మీరు ఎవరు స్వామీ? నా జీవితాన్ని మార్చడానికి ఏమి చేయగలరు అని అడిగాడు. వృద్ధుడు చిరునవ్వుతో అన్నాడు, నేను కుబేరుణ్ణి. హోళీ అనేది కేవలం రంగుల పండగ మాత్రమే కాదు. ఇది దయ మరియు నిస్వార్థంకు సంకేతం. నువ్వు స్వచ్ఛమైన మనసుతో పండుగ జరుపుకుంటే అదృష్టం నీ వెనకే వస్తుంది. అలా చెప్పి ఒక చిన్న మట్టి పాత్ర రఘుకు అందించాడు. దీన్ని నీ ఇంట్లో ఉంచుకో. హోళీ రోజున నువ్వు ఎవరికైనా ప్రేమతో సహాయం చేస్తే ఇది నీకు ఊహించలేని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. రఘు ఆశ్చర్యంతో ఆ పాత్రను ఇంటికి తీసుకెళ్లాడు. తన పండుగ చేసుకోవడానికి ఏమీ లేకపోయినా తన వద్ద ఉన్న చివరి తిండి తీసుకుని పేద పిల్లలకు భోజనం పెట్టాడు. ఆ పిల్లలు ఆనందంతో నవ్వుతూ రంగులతో ఆడుకున్నారు. రాత్రి అయ్యేసరికి రఘు మట్టి పాత్ర వైపు చూశాడు. అది స్వర్ణకాంతితో మెరుస్తూ ఉంది. ఆశ్చర్యంతో మూత తీసి చూస్తే సరి అది బంగారు నాణేలతో నిండిపోయి ఉంది. ఆనందంతో అతని కళ్ళు చెమ్మర్చాయి. కుబేరస్వామి, ధనం స్వార్థం కోసం కాదు, ధనాన్ని పంచుకోవడానికి ఉపయోగించాలి అని మీరు నన్ను నేర్పారు. ఆ రోజు నుండి రఘు ధనవంతుడయ్యాడు. కానీ తన సంపదను పేదల సహాయానికి వినియోగించాడు. ప్రతి హోలీ తను తన గ్రామానికి భోజన విహారం, రంగుల సంబరాలు, అన్నదానం చేస్తూ పండుగను నిజమైన ఆనందంగా.